Welcome to MASS T V. Visakhapatnam steel plant ను సెయిల్లో విలీనం చేయాలని, ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలని, ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఆపాలని డిమాండ్ చేస్తూ మంగళవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేపట్టారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు లేకపోవడమే ప్రధానమైన సమస్య. దీనివలన ప్రతి సంవత్సరం మిగిలిన స్టీల్ ప్లాంట్ల కంటే అదనంగా మూడు వేల కోట్ల విశాఖ స్టీల్ ప్లాంట్ ఖర్చు పెడుతుందని ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి why Bobby, SSFI జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు డిమాండ్ చేశారు. మంగళవారం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని, ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని, ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఆపాలని డిమాండ్ చేస్తూ మంగళవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు ఇవ్వాలని అక్కడ యూనియన్లు అనేక సంవత్సరాల నుండి పోరాడుతున్నారు. ఈ విషయమై జూలై ముప్పైవ తేదీన జనసేన పార్లమెంట్ సభ్యులు వి బాలశౌరి స్టీల్ శాఖ మంత్రిని ప్రశ్నించారని పేర్కొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఒడిశా, ఆంధ్రప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలను కోరినా ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించలేదని పేర్కొన్నారు. మూడు రోజులు నిరసన దీక్షలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో విద్యార్థి జేఏసీ నాయకులు పి బుల్లిరాజు, డివైఎఫ్ జిల్లా నాయకులు దుర్గాప్రసాద్, పీడీఎస్వి జిల్లా కార్యదర్శి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పాండవులు దుర్గాప్రసాద్, డివైఎఫ్ఐ కాకినాడ జిల్లా నాయకుడిని. ఈరోజు మన దేశ గౌరవాన్ని కాపాడుకునేలాగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయొద్దని కాకినాడ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మనం రిలే నిరాహార దీక్ష చేపడుతూ ఉన్నాము. ఏదైతే నిజమైనటువంటి ఆంధ్రుల హక్కుని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాపాడే ఉద్దేశంగా చూసుకుంటే కనుక కుల మతాల్ని కాపాడుకునేది కాదు, భవిష్యత్తు తరాల యొక్క బాగు, ఉద్యోగ కల్పన కోసం నేడు ప్రశ్నించాలనేసి మేము మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాము. ఇది కనుక భవిష్యత్తులో కనుక విశాఖ ఉక్కుని ప్రభుత్వపరం చేయకపోతే భవిష్యత్తులో విద్యార్థి యువజన సంఘాలు ఏకమై ఇంకా తీవ్ర ఉద్రిక్తత ఏకం ఏకం చేస్తామని కోరుకున్నాం.
విశాఖ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకూడదని, దాన్ని ప్రైవేటీకరణ చేస్తే మేము ఇంకా భారీ ఎత్తుగా పోరాటాలు చేస్తాం. ప్రైవేట్ విశాఖ ఉక్కు గురించి చాలామంది పోరాడారు. అందులో స్టూడెంట్స్ ముప్పై రెండు మంది స్టూడెంట్స్ మరణించారు. అలాగే అరవై మంది ఎంపీలు రాజీనామా చేశారు. దాని గురించి రైతులు ముప్పై రెండు ముప్పై రెండు వేల ఎకరాలని భూమిని ఇచ్చారు. ఇలా ప్రైవేటీకరణ చేస్తే వీళ్ళందరూ చేసిన త్యాగాలు బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా మేము ఆపడానికి ఈరోజు నిరాహార దీక్ష చేస్తాం. అయినా కానీ కుదరకపోతే ఇంకా పెద్ద ఎత్తున భారీగా చేస్తామని చెప్తున్నాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ప్రైవేటీకరణ చేసిన ద్వారా కార్మికులు రోడ్డు ఎక్కి ప్రైవేటీకరణ ఆపాలని దీక్షలు చేస్తూ ఉంటే కనీసం ఏ పాపన పోలేదు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంపీలు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నా సరే కనీసం పార్లమెంట్లో ఈ దీన్ని చర్చకు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ మీద చర్చకు కూడా తీసుకురావడం జరగట్లేదు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మేము అధికారంలో రాగానే ఫస్ట్ మాటగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతాం, మోడీ గారు మాకు బాగా క్లోజు, మేము మోడీ గారితో మాట్లాడి దీన్ని ఆపు చేస్తామని చెప్పి ఈరోజు ఏదైతే ఒక మతానికి చెందినటువంటి లడ్డు ఉందో ఆ లడ్డు గురించే మాట్లాడుతున్నారు తప్ప ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ఒక రాష్ట్రానికి చెందింది కాదు, జాతి సంపద అది. ఆ జాతి సంపదను కాపాడుకునే బాధ్యత ప్రతి విద్యార్థి యువజన సంఘాల కార్మికులందరికీ ఉంది. ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని ఏదైతే పెద్ద ఎత్తున ఈ అన్ని సంఘాలు అన్ని సంఘాల పార్టీని కూడా కూడబెట్టుకుని మేము భవిష్యత్తులో పెద్ద ఉద్యమాలు చేపడుతున్నామని హెచ్చరిస్తున్నాం. నా పేరు why Bobby, AIYF రాష్ట్ర సహాయ కార్యదర్శి.
నా పేరు ఎం గంగా సూర్బో, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు కాకినాడ కలెక్టరేట్ వద్ద విద్యార్థి యువజన సంఘాల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని కోరుతూ రీలా రీలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికమైనటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది యువకులు విద్యార్థుల ప్రాణత్యాగంతో నిర్మించుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కు, ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు కావాలని ఏదైతే ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారో, దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చూస్తూ ఉంటే, గత ప్రభుత్వం గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రోత్సహిస్తుంది. మా ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో వస్తే మేము వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా మాట్లాడతాము, మాకు మిత్రులు కాబట్టి చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ ఏదైతే జనసేన బీజేపీ కూటమి నాయకులు కనీసం మాట్లాడడం లేదు, ఏదైతే రాష్ట్ర అసెంబ్లీలో కనీసం చర్చ పెట్టడం లేదు. దీని మీద తక్షణమే రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి ఈరోజు ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించేటటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటీకరణను ఆఫ్ చేయాలని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే కోరుకుంటా ఉన్నాం, మరి మీరు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ రాష్ట్రానికి ఈ విశాఖ ఉక్కు అనేది మరి ఒక గుండె లాంటిది. ఎందుకంటే ఇప్పటికే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మనకు సుమారుగా సంవత్సరానికి లక్షలాది సంఖ్యలో విద్యార్థులు మరి డిగ్రీ పట్టాలు కానీ, సాంకేతిక విద్య అయినటువంటి ఇంజనీరింగ్ పట్టాలు కానీ పట్టుకొని బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేనటువంటి స్థితిలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయంటే ఈ దేశం చాలా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఇది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మీరు కులాల వారీగాను, ప్రాంతాల వారీగాను, మతాల వారీగాను ఎందుకు విభజించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రజల మధ్య గందరగోళ అయోమయాన్ని సృష్టించేటట్టు వాతావరణం, భయానకమైన పరిస్థితులు ఈ దేశంలో తీసుకొస్తా ఉన్నారు. ఎవరి కోసం? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో, మరి ముఖ్యంగా ఈరోజు మేము పోరాడుతున్నది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి. మరి మీలో చిత్తశుద్ధి ఉంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు కూడా మరి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ గేట్ ముందు కూర్చొని విశాఖ ఉక్కును ఎవరు రాకొనేదని మీరు ఒక్కరోజు కూర్చుని సింహాల్లా గర్జించండి, దమ్ముంటే ఈ విశాఖ ప్రైవేటీకరణ ఎందుకు ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.